Hey guys, welcome to our one more mini vlog. Today morning నేను మా హస్బెండ్ అయితే షాపింగ్కి బయలుదేరాము. ఫెస్టివల్కి షాపింగ్ చేయాలి అండ్ అలాగే క్యాజువల్ వేర్ కూడా కొన్ని తీసుకోవాలి. ఒంగోలు నెల్లూరు బస్ స్టాండ్లో డీమార్ట్ పక్కనే ఉన్న యూ స్టాల్లోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడికైతే ఫస్ట్ టైం వెళ్తున్నాము. ఇక్కడంతా కూడా పార్టీ వేర్ ఏం లేవు, అన్నీ కూడా క్యాజువల్ వేర్సే ఉన్నాయి. బిఫోర్ రిలయన్స్లో అయితే తీసుకున్నాము. ప్రజెంట్ ఉన్న కలెక్షన్ అయితే అంత బాగా అనిపించలేదు, స్టాక్ ఇంకా రావాలేమో. ఇక ఇక్కడ కాదని మన ఒంగోలులో ఉన్న చెన్నై షాపింగ్ మాల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కలెక్షన్ చాలా బాగుంటుంది. టూ are three times అయితే మేము తీసుకున్నాము కూడా. మేము మార్నింగ్ వెళ్ళడంతో పెద్దగా క్రౌడ్ కూడా లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక మా స్కూటీ పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో అయితే లేడీస్కి ఉంటాయి. ఇక ఇక్కడ కూడా సేమ్ పరిస్థితే, ఫెస్టివల్ స్టాక్ పెద్దగా లేదు, అన్నీ నార్మల్ వేర్సే ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇక్కడ దాకా వచ్చి ఊరికి వెళ్ళడం ఎందుకని చెప్పేసి క్యాజువల్ వేర్స్ అయితే చూస్తున్నాము. కార్డ్ సెట్స్ అయితే చూశాను. డైలీ యూస్కి అయితే కలెక్షన్ బాగున్నాయి. డైలీ వేర్కి అయితే త్రీ కార్డ్ సెట్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక బిల్లింగ్కి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ అడిగాము ఫెస్టివల్ స్టాక్ ఎప్పుడు వస్తుందని అడిగాము. ప్రజెంట్ ఉన్నాయి, ఇంకా వస్తూనే ఉంటాయి అని చెప్పారు. ఇక అక్కడ ఫ్రీగా స్టిచ్చింగ్ అయితే చేస్తారు. ఫిట్టింగ్ అయితే చేయించుకుని ఇక ఇంటికైతే వచ్చేసాం.